Hi friends, welcome back to my channel Siva Nandhu vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. ఇక ఈ రోజు అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇక మా ఖుషిని అయితే స్కూల్కి పంపించేసాను అనమాట. ఇక ఈ రోజు అయితే లాస్ట్ రోజు అనమాట. ఇక ఇవాళ ఒక్క రోజు అయితే ఫుల్ డే ఉందన్నమాట తనకి స్కూలు. ఇన్ని రోజులు హాఫ్ డేసే ఇచ్చారు, ఇవాళ ఒక్క రోజే ఫుల్ డే ఉందన్నమాట. ఇంక నుంచి రోజు మా ఖుషి ఇంట్లోనే ఉంటుంది. ఇక మా ఆయన కూడా ఆటోలో ఏదో కొంచెం ప్రాబ్లం ఉందనేసి ఇక లైన్ కూడా వెళ్ళట్లేదు అనమాట. ఆయన కూడా ఇంటికాడే ఉంటున్నారు. ఇక నాకు ఇంట్లో పని సరిపోతుంది అనమాట.
ఇక
ఇక్కడ నేనేం చేస్తున్నాను అంటే ఇక ఇన్ని రోజులు పెరుగు మీద మీగడైతే తీసాను కదా, ఇక ఈ రోజు అయితే వెన్న చేద్దామనేసి ఇదంతా తీసి చేస్తున్నాను అనమాట. చూసారా చేతులకైతే ఎలా అంటేసుకుంటుందో, జిడ్డు జిడ్డుగా ఉంటుంది. ఆల్రెడీ ఒకసారి తీసాను అనమాట, కొంచెమే అయింది. ఇక ఈసారి అయితే ఎక్కువ ఎక్కువ వచ్చిన దాకా ఉంచొచ్చులే అనేసి ఇక ఒక బాక్స్లో ఇక మొత్తం నిండిపోయాక ఇప్పుడైతే చేస్తున్నాను అనమాట. ఇక చేతులకైతే చూసారా ఎంత జిడ్డు జిడ్డుగా ఉన్నాయో. అసలు వంట చేస్తుంటేనే రెండు మూడు సార్లు అయితే కడుక్కుంటాను. ఇలాంటప్పుడు ఎంత కడిగినా పోవట్లేదు అసలు, సబ్బు పెట్టి కడిగితే పోతుంది. కానీ ఈ ప్రాసెస్ అంతా అయిపోయాక ఒకసారి కడిగేసుకోవాలి. ఇంక పొద్దాకలా కడుక్కుంటూ ఉంటే ఇక అది అంటుకుంటూనే ఉంటుంది.
మన
అందుకని ప్రాసెస్ మొత్తం అయిపోయాక కడిగేసుకోవాలన్నమాట.
ఇక
ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టాను. ఇక ఒక పదిహేను నిమిషాలు అలా టైం పడుతుంది అనమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, భలే సపరేట్ అయిపోయింది కదా. ఇదంతా వేస్ట్ అనమాట. గిన్నె కూడా అడుగంటిపోయింది. ఇప్పుడైతే ఇది నేను తోముకోవాలి. మీకైతే ఎందులో వేసుకొని తింటామో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే మొబ్బ ముద్దపప్పులోకి అలాగే పరవన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా.